ముఖ్యమంత్రులకు ప్రముఖ సలహాదారు kV రమణాచారి గారు మరి వృద్ధ కళాకారులకు మంచి సన్మానం జరపాలి, అదే మాదిరిగా చక్కటి శాలువా మరియు దుప్పటితోటి సన్మానించాలని పంపించడం జరిగింది. గంగారాం యొక్క మరి పరిచయము వల్ల మరి ఇంత దూరం కూడా ఈ సన్మాన కార్యక్రమానికి ఆర్థిక సాయం గారు సహాయము రమణాచారి గారు చేశారు.
ఎక్కువ ఇట్లా ఇంకా
అందువల్ల ఇప్పుడు వీరికి పూలమాల, శాలువా
ఏమంటే నాకు నేను ఎక్కువ ఉంటుంది.
మరి అదే కరెక్ట్.
మరియు దుప్పటితోటి విడిసి ప్రెసిడెంటు మరియు గంగారాము మరియు
ఈ పొద్దుగాల.
రమేష్ రమేష్
బోధ
రమేష్
బోధ
గౌడ సంఘం అధ్యక్షుడు,
గౌరవ సంఘం.
గౌడ సంఘం అధ్యక్షులు
సీనియర్.
బుర్రా రమేష్ గౌడ్ గారు మరి వీరికి ఘనంగా సన్మానించాలని కోరుచున్నాను.
Thank you thank you.
మిగతా కళాకారులు, వృద్ధ కళాకారులు కూడా అందరు రండి, అందరు కలిసి కూడా
దా మామ, దుప్పటి కూడా ఇచ్చే చేతుల మళ్ళీ.
దుప్పటి చేతులు.
కూర్చున్న.